పనులు చేస్తూ, బట్టలు ఉతుకుతూ, పాలు పిండుతూ, అన్ని పనులు చేస్తూ అత్తల్ని తోటికోడల్ని భోజనాలు ఏర్పాటు చేస్తూ ఎంతో బాగా సంసారాన్ని చూసుకుంటేవారు ఉండేదన్నమాట.
అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలండి. నేను పాడ్యం దీపం వెలిగించాను, నా పాత వీడియో చూస్తే అర్థమవుతుంది. పోలు కోసం స్వయం పాకం పెట్టాను కదా, ఈ స్వయం పాకం పట్టుకుని నేను శివాలయంకి వెళ్తున్నాను అనమాట.
కార్తీక.
శివాలయం దగ్గర ఈవేళ ఏ దానం చేసిన బహు ఫలితం వస్తుందని ఆ యొక్క అతనికి ఆ టవలు, ఆ జాకెట్ ముక్క చూడండి, అతని ఆ ముఖంలో ఆనందం చూడండి, ఎన్ని లక్షలు ఇస్తే ఆనందం వస్తుందండి. ఆలయం లోపలికి వెళ్ళాను. ఈ ఉత్సవమూర్తులు ధ్వజస్తంభాల దగ్గర అందరూ దీపాలు పెడుతున్నారు. ఈ స్వయం పాకం తీసుకోవడానికి చాలా జనం ఉన్నారు. ఆ జనం ఉంటే ఆ జనం చూసి నేను కూడా దీపాలు పెట్టడానికి అలాగ ఉన్నాను అనమాట. ఈవేళ ఏ ఫలితం చేసినా అక్షయ ఫలితం వస్తుందని వస్త్రదానం చేయాలని నిర్ణయించుకున్నాను. నేను కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాలని అలా నిల్చున్నాను. ఆ నిల్చున్న తర్వాత ఆ దీపం పెట్టేశాను. ఆ దీపం తల్లి, ఈ పోలి తల్లి ఇదే మేము ఇవ్వగలం అనేసి ఆ అమ్మకి తలుచుకుని దీపం పెట్టేశాము. ఇంకా ఈ నేను స్వయం పాకం ఇవ్వడానికి కూర్చున్నాను. చాలా జనం, బ్యాచ్ అనమాట, మూడో బ్యాచ్ నాకు. నేను ఈ విధంగా చూపిస్తున్నాను. తర్వాత పంతులు గారు సంకల్పం చెప్పి మా గోత్రనామాలు చెప్పి తీసుకుంటారు. అవన్నీ చూపిస్తే ఆయన అంటారు, నీకు భక్తి కావాలా వీడియో కావాలా అంటారు అనేసి నేను మీకు చూపించేస్తున్నాను. ఇదిగో మేము పోలమ్మకి పెట్టిన స్వయం పాకం అంటే చూసారా, జాకెట్ ముక్క పోల్చారు కదా, ఇవి తీసుకొచ్చి పంతులు గారికి ఇచ్చేస్తాం అన్నమాట.